మేము ప్రతి ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ అనే ఒక సంస్థను ఏర్పాటు చేస్తాం బాబు. ఈ సంస్థ ఆధ్వర్యంలో మేము ఒక ఇరవై మంది టీం ఉంటుంది మాది. అందరూ ఒక ఆఫీసర్లు, ఎంప్లాయీస్ అండ్ బిజినెస్ మ్యాన్స్ అన్ని పొలిటికల్ లీడర్స్. వీళ్ళు ఏం చేస్తారంటే మనకు ప్రతి ఆదివారం నాడు ఒక గంట పని చేద్దాం. స్కూల్స్, దేవాలయాలు, చర్చిలు, మసీదులు, ఎక్కడెక్కడ ప్రభుత్వ కార్యాలయాలు చెత్త చెదరం ఉన్నది చూడండి, మేము స్వచ్ఛందంగా వచ్చి పరిసర ప్రాంతాలని శుభ్రం చేస్తూ అక్కడ ఉన్న ఆఫీసర్లను కూడా, అక్కడ ఉన్న విద్యార్థులను కూడా విద్యార్థులను కూడా కవర్ చేస్తూ అందరికీ కూడా స్వచ్ఛ భారత్ ఈ రకంగా ఉంచుకోవాలా, మన ఇల్లు, మన పాఠశాల, మన చదువుకునే గది ఏ రకంగా ఉండాలి అని ఒక అవగాహన మీకు కలవాలి కదా. అది మేము ప్రతి ఆదివారం వాళ్ళు చెత్త పని చేశారు, మేము చెత్త పడితే ఎట్లుంటుందని అవగాహన ఉండొద్దు కదా. ఆ ఉద్దేశంతో మేము ప్రతి గంట seven thirty to eight thirty వరకు కార్యక్రమం చేస్తుంటాం. ఈరోజు మీ కాల్ స్కూల్కి వచ్చాం కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించారు, చాలా చాలా thanks. ఇదే రకంగా మీరు కూడా ప్రతి గంట ఇక్కడ కాదు, మన ఇంటి దగ్గర కానీ, ఎక్కడ మన ఉన్న పరిసర ప్రాంతాల్లో కానీ, దేవాలయంలో కానీ, చర్చ్ ప్రాంతంలో కానీ శుభ్రం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైనా అటువంటి కింద పడేస్తారు చూడు, చెప్పాలా, అమ్మ కింద పడేయకండి, తప్పది, చెత్తకుండలేదు అని ఆ రకంగా మనం అవగాహన చేస్తూ ఉంటే ఒకళ్ళు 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 నేర్చుకుంటూ పోతుంటే మనకు ఒక మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంటాయి. ఇప్పుడు అదే చూడండి, యూరోప్ కంట్రీలో చూడండి, అరబ్ కంట్రీలో చూడండి, ఎంత శుభ్రంగా ఉంటే మనం మన నాన్న అమ్మలు చెప్తారు, అరే ఆ దేశంలో ఎంత బాగున్నది, మన మన దేశం ఎందుకు గంధ చెత్తగా ఎందుకున్నది? మనలో అవగాహన లేక ఎక్కడక్కడ బాత్రూమ్ పోస్తుంటాము, ఎక్కడెక్కడ చెత్త పడేస్తుంటాము, ఎక్కడెక్కడ మనది కాదులే అనుకుంటాం. మన ఇల్లే కాదు, ఈ భారతదేశంలో కూడా మనది ఇది అనే దృక్పథంతో అందరూ కూడా మంచిగా శుభ్రం పెట్టుకుంటే బాగుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా చిన్న పిల్లలు, మీరు చాలా చిన్న లేత మనస్సు మీది, దయచేసి మీరు కూడా మాలాగా ఒక టీమ్గా తయారయ్యి మీ పరిసర ప్రాంతాలు శుభ్రం చేసుకోవాలని కోరుకుంటున్నాను బాబు.